హాయ్ అండి, జాక్ మిషన్కి అయితే పూస కుట్టు వస్తుంది అక్క, కొంచెం వీడియో పెట్టమని ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు. పూస కుట్టు దీనికి ఎందుకు వస్తుంది అంటే, ఇది లూజ్గా పెడితే పూస కుట్టు వస్తుంది అండి. ఇది కరెక్ట్గా టైట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది అన్నది లూజ్ ఉండొద్దు. లూజ్ ఉంది అంటే ఖచ్చితంగా పూస కుట్టు అయితే వస్తుంది. ఇంకొక కారణం మూలంగా కూడా వస్తుందండి. ఇది బాబిన్ కేస్ ఉంది కదా, ఇది కొంచెము కింద జారి పడడము చేతిలోంచి అట్లా అయినప్పుడు ఇక్కడ లూజ్ అవుతుంది అనమాట నట్ అనేది. ఇది లూజ్ అయినా కూడా పూస కుట్టు వస్తుంది. అప్పుడు మీరు దీన్ని లైట్గా కొంచెం చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా మనకి మిషన్తో పాటు వచ్చింది, దాంతో కొంచెం అంటే కొంచెం టైట్ చేయండి. ఒక్కసారి ఇలా సైడ్కి తిప్పితే సరిపోతుంది అనమాట. లేదు అంటే దీంతో కూడా తిప్పచ్చు, చూపిస్తా. దీంతోని దీన్ని ఇలా కొంచెం తిప్పారు అంటే ఇది టైట్ అయిపోతుందండి. మరీ టైట్ కూడా అవ్వకూడదు, చూసి కొంచెం టైట్ చేయండి. మెయిన్గా ఇదైతే చూసుకోండి, దీన్ని అయితే మీకు లూజ్ ఉంది అంటే ఖచ్చితంగా పూస కుట్టు వస్తుంది. ఈ రెండు కారణాల మూలంగానే పూస కుట్టు అనేది వస్తుందండి. ఒకసారి అయితే చెక్ చేయండి దేని మూలంగా వస్తుంది అనేది. అయినా కూడా వస్తుంది అంటే ఒక్కసారి అయితే మీరు లోపల ఇక్కడైతే మొత్తం తీసి క్లీన్ చేయండి. అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి, మనము క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దీంట్లో లోపల చిన్న దారం ముక్క, చిన్న ముక్కున్నా కూడా మీకు కుట్టు అనేది నీట్గా రాదు. ఇక్కడ మనము నార్మల్ మిషన్ లా కాదండి ఈ మిషన్కి. మనము దీనిలో దారం పెట్టేటప్పుడు కూడా, ఇప్పుడు ఇది నేను నార్మల్గా పెట్టాను, మీకు దీన్ని పెట్టేటప్పుడు కూడా మనము చూసుకోవాలి. కొంచెం లూజ్ అయినా సరే ఇలా ఫస్ట్ మనం ఇక్కడ తీసుకుంటాం కదా, దీనిలో నుంచి ఇలా కూడా తీసుకోవాలి. దీనికి కరెక్ట్ వస్తుంది అనమాట కుట్టు. ఇలా తీసుకొని ఆ తర్వాత దీనిలోంచి తీసుకోవాలండి. ఇలా అయితే దారాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టి మీకు మెయిన్ ప్రాబ్లం ఇదే అయి ఉంటుంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. కొంచెం ఇది లూజ్ అయి ఉంటుంది, దీంట్లో టైట్ మరీ టైట్ కూడా అయినా దారం తెగిపోతూ ఉంటుంది, చూసుకోండి. ఇంకొకటి, ఇది కొంచెం కింద పడినప్పుడు ఏమవుతుంది అంటే మన చేతిలోంచి అప్పుడప్పుడు జారి పడిపోతుంటుంది కదా, ఇక్కడ లూజ్ అయిపోతుంది అనమాట. దాని మూలంగా కూడా అయి ఉంటుంది. ఒకసారి అయితే ఈ రెండింటిని చెక్ చేయండి. నాకైతే తెలిసినంతవరకు ఈ రెండింటి మూలంగానే పూసకుట్టు వస్తుంది ఈ మిషన్కి, లేదంటే అంత దీనికైతే ఏం ప్రాబ్లం ఉండదండి.